మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
జూలై ఇరవై ఒకటి ఆదివారం రోజు ఆషాఢ పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి మామూలుది కాదు, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈరోజు ఒక నిమ్మకాయను అక్కడ పాతిపెట్టండి చాలు. ఒక గంటలో దరిద్రమంతా కూడా పోతుంది, ధనం దూసుకు వస్తుంది. గంటలో మీ కష్టాలు బాధలన్నీ కూడా తీరిపోతాయి. కాబట్టి ఆషాఢ పౌర్ణమి రోజు ఒక్క నిమ్మకాయతో ఇలా చేయండి. నిమ్మకాయతో ఇలా చేస్తే అద్భుతమైన రిజల్ట్ అయితే మాత్రం వస్తుందని శాస్త్రంలో చెప్పారు. కాబట్టి మర్చిపోకుండా ఆషాఢ పౌర్ణమి రోజు ఈ నిమ్మకాయ పరిహారం చేస్తే మీ సుడి తిరిగిపోతుంది. ఎందుకంటే ఈ ఆషాఢ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈరోజు ఏ పని చేసినా ఏ పరిహారం చేసినా బాగా కలిసి వస్తుంది. కాబట్టి అందరూ ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారానికి కావాల్సిందల్లా ఒక్క నిమ్మకాయ అంతే. పౌర్ణమి తిథి అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. పౌర్ణమి రోజు తప్పనిసరిగా ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. కనీసం అమ్మవారి దగ్గర దీపాన్ని అయినా సరే పెట్టుకోవాలి. పౌర్ణమి రోజు నిమ్మకాయతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారం చేయటం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. నిమ్మకాయ అనేది నకారాత్మక శక్తిని తీసేస్తుంది, అనేక రకాల ఇబ్బందుల నుండి బయటపడేస్తుంది, మనకు అంతా మంచి జరిగేలాగా చేస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ పౌర్ణమి రోజు నిమ్మకాయతో తప్పక అందరూ ఈ పరిహారాన్ని చేయండి. మరి ఆషాఢ పౌర్ణమి రోజు నిమ్మకాయతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఈ పౌర్ణమి రోజు యాలకులతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిహారం చేస్తే జీవితం మారిపోతుంది, ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, చెడు దృష్టి, నరఘోష, నరదృష్టి వంటివి తొలగిపోతాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. చాలామంది లక్ష్మీ కటాక్షం లభించటం లేదని, ధనం విషయంలో ఎప్పుడూ లోటు ఏర్పడుతుందని బాధపడుతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు ఉన్నవారు కూడా పౌర్ణమి రోజు యాలకులతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఖచ్చితంగా ధనలాభం కలుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి guru pournami రోజు అసలు యాలకులతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి మొదటి గురువు తల్లి. తల్లి తర్వాత మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని బయటకు తీసేసేది ఒక గురువు మాత్రమే గనుక గురువుకు హిందూ సాంప్రదాయంలో చాలా ప్రాధాన్యత కల్పించారు. అజ్ఞానమనే చీకటిని తొలగించే గురువు సాక్షాత్తు బ్రహ్మ అనటంలో సందేహం లేదు. అద్వితీయమైన గురు పరంపరలకు ఆలవాలం మన భారతదేశం.
గురువును బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపంగా పూజించే ఉత్కృష్టమైన సంస్కృతి మనది. గురువుల విద్యా విధానం అమలులో ఉన్న కాలంలో గురువులు దైవంతో సమానంగా పూజింపబడేవారు. ఆ గురువులు కూడా శిష్యులను తమ కన్న బిడ్డల కన్నా మిన్నగా ప్రేమించేవారు. నేటి కాలంలో అంతటి గొప్ప గురు శిష్య సంబంధాలు చాలా అరుదు. గురు పూర్ణిమను పురస్కరించుకుని గురువులను స్మరించటం వల్ల త్రిమూర్తులను పూజించిన పుణ్యఫలం లభిస్తుంది. సనాతన హైందవ సమాజంలో గురువుకు తల్లిదండ్రుల తర్వాత స్థానం దక్కింది. పూర్వకాలంలో గురువులను శిష్యులు ప్రసన్నం చేసుకుని వారి నుంచి విద్యాబుద్ధులు నేర్చుకునేవారు. ఆశ్రమంలోనే ఆయనతో పాటు నివసించేవారు. guru pournami రోజున గురువులను పూజించి గౌరవిస్తారు. guru purnima రోజునే వ్యాస మహర్షి జన్మించినట్టు పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఆయన జన్మదినాన్ని ఒక మహాపర్వదినంగా జరుపుకోవటం తరతరాలుగా కొనసాగుతోంది. ఈ రోజున గురు భగవానుడిని, వ్యాస మహర్షిని పూజించే వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. guru pournami చాతుర్మాస్య దీక్ష ప్రారంభ సమయంలో వస్తుంది. యతులు ఎక్కడికి కూడా వెళ్లకుండా ఒకచోట ఉండి జ్ఞానబోధ చేసే సమయమే ఈ చాతుర్మాస్యం. ఈ కాలంలోని తొలి pournami guru pournami. అంటే తమకు సమీపంగా నివసిస్తున్న తపస్సంపన్నులను సమీపించి పూజించి జ్ఞానాన్ని సాధించే ఆచారానికి guru pournami భూమికగా నిలుస్తుంది. గురు పూజ శ్రేష్టమైంది. మన పురాణాల ప్రకారం వేదాలను నాలుగు భాగాలుగా విభజించి వాటిని సామాన్యుల చెంతకు చేరవేయటంలో వేదవ్యాస మహర్షి ఎంతో కృషి చేశారు. మహాభారతాన్ని మనకు అందించిన వేదవ్యాస మహర్షి జన్మదినం ఆషాఢమాస శుద్ధ pournami రోజు కనుక ఈ రోజును గురు పౌర్ణమిగా జరుపుకుంటూ ఉంటారు. ఎంతో పవిత్రమైన ఈ guru pournami రోజు గురువు అనుగ్రహం పొందాలంటే ప్రత్యేకమైన పూజలు, హోమాలు చేయటం, దాన ధర్మాలు చేయటం ద్వారా గురు అనుగ్రహం మనపై ఉంటుంది. దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రదేశాల్లో లేదా కొన్ని ప్రాంతాలలో ఈ పూర్ణిమ వ్రతాన్ని ఆదిశక్తి పేరట ఆచరిస్తూ ఉంటారు. ఈ పర్వదినం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పూర్ణిమ నాడే కొంతమంది సత్యనారాయణ వ్రతాన్ని లేదా పూజను నిర్వహిస్తూ ఉంటారు. తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల షిరిడీ సాయిబాబా ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రత్యేక పూజలను షిరిడీ సాయిబాబా గుడిలో ఈరోజు మొదలుకొని మూడు రోజులు నిర్వహిస్తారు. ఇలాంటి పవిత్రమైన ఈ guru pournami రోజు ఎవరైతే యాలకులతో ఈ పరిహారం చేసుకుంటారో వారి కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. ఆర్థికపరమైన అభివృద్ధి లభిస్తుంది. కుటుంబంలో ఉన్న కలహాలన్నీ కూడా పోతాయి. ఐకమత్యం పెరుగుతుంది. అంతేకాదు, ఈ పరిహారంతో ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని కూడా పూర్తిగా తొలగించుకోగలుగుతారు. పౌర్ణమిని పరిహారాలు చేసుకోవడానికి చాలా మంచి తిథిగా చెప్తూ ఉంటారు.
ఎందుకంటే పౌర్ణమి రోజు చేసే పరిహారాలకు వెయ్యి రెట్ల ఫలితం వస్తుందని పురాణ ఇతిహాసాలలో చెప్పారు. అందులోనూ ఈ guru pournami రోజు సాధారణ పౌర్ణమి రోజులలో కంటే చంద్రుడు భూమికి చాలా దగ్గరగా ఉంటాడు, చాలా పెద్దగా కనిపిస్తాడు. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి ఈరోజు పరిహారాలు చేసుకుంటే చక్కగా ఫలిస్తాయి. ఈరోజు చేసే పరిహారం వలన వచ్చే ఫలితం కూడా ఎక్కువగా ఉంటుంది. యాలకులకు చాలా చాలా శక్తి ఉంటుంది. యాలకులకు ఉన్న శక్తి ఏమిటంటే అవి సువాసనను వెదజల్లుతూ ఉండటంతో పాటు ఆకర్షణ శక్తిని కలిగి ఉంటాయి. ధన ఆకర్షణ, జనాకర్షణ అనేది చాలా చక్కగా యాలకులతో సిద్ధిస్తుంది. యాలకుల నుండి వచ్చే సువాసన ఎప్పుడూ మనల్ని ఆకర్షిస్తుంది. ఇదే యాలకులకు ఉన్న స్పెషాలిటీ. అందుకే యాలకులను కొంతమంది భోజనం చేశాక నోట్లో వేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే అది సువాసనను వెదజల్లుతుంది. తద్వారా మనం ఎదుటివారితో మాట్లాడినప్పుడు వారు మనకు ఆకర్షితులవుతారు. ఈ విధంగా యాలకులు మనకు ఎన్నో రకాలుగా వినియోగపడతాయి. అటు ఆరోగ్యపరంగానే కాకుండా ఇటు ఆధ్యాత్మిక పరంగా, పరిహార పరంగా కూడా ఉపయోగపడే యాలకులతో guru pournami రోజు ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ guru pournami రోజు సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల్లోపు ఈ పరిహారం చేసుకోవాలి. ఈ సమయంలోనే యాలకుల పరిహారం చేసుకోవాలి. అప్పుడే మీకు చక్కటి ఫలితాలు దక్కుతాయి. అసలు ఏం చేయాలి అంటే సాయంత్రం ఆరు గంటల నుండి ఏడున్నర లోపు చక్కగా స్నానం ఆచరించిన తర్వాత సాయిబాబా పటం ముందు చక్కగా దీపాన్ని పెట్టుకోవాలి. లేదా మీ ఇష్టదైవం ముందు అయినా సరే దీపం పెట్టుకోవచ్చు. ఆవు నెయ్యితో ఈ దీపాన్ని పెడితే చాలా మంచిది. ఇలా దీపం పెట్టిన తర్వాత ఒక తెల్లని వస్త్రాన్ని తీసుకోండి. ఒక చిన్న ముక్క అయితే సరిపోతుంది. చిన్న మూట కట్టడానికి వీలుగా ఉంటే తెల్లని వస్త్రాన్ని తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర కొత్త వస్త్రం లేకపోతే పాత వస్త్రాన్నైనా సరే తీసుకొని చక్కగా ఉతికి ఆరబెట్టుకుని ఆ వస్త్రానికి నాలుగు వైపులా కూడా పసుపు బొట్లు పెట్టి వాడుకోవచ్చు. ఇలా తెల్లటి వస్త్రాన్ని తీసుకుని దానిలో పదకొండు యాలకులు వేయండి. జాగ్రత్తగా లెక్కపెట్టి పదకొండు యాలకులు వస్త్రంలో వేసుకోండి. ఆ తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసామా వెయ్యలేదా అన్నట్లుగా పసుపు కుంకుమలు దానిలో వేసుకోండి. అలా వేసిన తర్వాత ఈ తెల్లటి క్లాత్ను మూటలాగా కట్టుకోండి. ఏదైనా కొంక్యానికి వేలాడదీయడానికి లేదా కొంక్యానికి కట్టడానికి వీలుగా ఉండేలాగా మూట కట్టుకోండి. ఈ పదకొండు యాలకులు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా ఆకర్షణకు చాలా బాగా పనిచేస్తాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని కూడా ఇది ఆకర్షిస్తాయి.
ఎవరైనా ఇంట్లోకి వచ్చేటప్పుడు వారితో పాటు నెగిటివ్ ఎనర్జీ, చెడు దృష్టి, నరఘోష లాంటివి మన ఇంట్లోకి రాకుండా చక్కగా నిరోధిస్తాయి. పదకొండు యాలకులను మూట కట్టుకుని ఇంటి మెయిన్ డోర్కి లోపలి వైపు కట్టేయండి. ఇలా కట్టడం వలన ఇంట్లోకి వచ్చేవారికి అక్కడొక మూట కట్టామే అనే విషయం తెలియదు. ఇలా పరిహారం చేస్తే మీ ఇంట్లోని సమస్యలు తగ్గిపోవటం మీకు తెలుస్తుంది. మీరు అనుకున్న పనులు ముందుకు సాగుతాయి. మీ సంకల్పాలన్నీ కూడా సిద్ధిస్తాయి. మీరు కష్టపడి తెచ్చుకునే ప్రతి రూపాయి ఇంట్లో వినియోగం అవుతుంది. అంతేకాదు, మీరు సంపాదించే డబ్బులో నుండి కొంత డబ్బును జాగ్రత్త చేసుకోగలుగుతారు. ఇలా పౌర్ణమి రోజు కట్టిన మూటను మూడు నెలల వరకు ఉంచుకోవచ్చు. మూడు నెలలకు ఒక్కసారి మార్చుకోండి. ఇలా ఈ పరిహారాన్ని చేసుకుంటే మీ జీవితంలో ఉన్న సమస్యలు పోవటంతో పాటుగా ఆర్థిక అభివృద్ధిని చూస్తారు. కాబట్టి మీరు కూడా ఈ యాలకుల పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. వీడియోలోకి వస్తే ఆషాఢ పౌర్ణమి రోజు నిమ్మకాయతో ఇలా చేసి అక్కడ పాతి పెడితే చాలు, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఒక నిమ్మకాయ మనకు ఎన్నో రకాల సమస్యల నుండి విముక్తిని కలగజేస్తుంది. ఎన్నో రకాల బాధల నుండి మోక్షాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఆషాఢ పౌర్ణమి రోజు అందరూ ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేసుకోవటం వలన దిష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ, ధన సమస్యలు, అప్పుల బాధలు అన్నీ తీరిపోతాయి. ప్రతి నెలలో పౌర్ణమి తిథి వస్తుంది. కానీ ఆషాఢంలో వచ్చే పౌర్ణమికి అతీత శక్తులు ఉంటాయి. కనుక ఈరోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుత ఫలితాలు వస్తాయి. పౌర్ణమి చాలా మంచి తిథి. మనపై ఉన్న చెడును, నకారాత్మక శక్తులను తొలగించుకునే తిథి. కొంతమంది నెగిటివ్ ఎనర్జీల వలన చాలా బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎప్పుడు ఒళ్ళు నొప్పులు రావటము, మెడ నొప్పి, తల బరువుగా అనిపించటము, ఇలా మీకు కూడా జరుగుతూ ఉందంటే మీపై కూడా దుష్ట శక్తుల ప్రభావం ఉందని అర్థం చేసుకోవాలి. ఇలాంటి దుష్టశక్తుల ప్రభావం తొలగిపోవాలంటే నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా అన్ని సమస్యల నుండి బయటపడాలి అని కోరుకునేవారు తప్పక ఈ పరిహారాన్ని చేయండి. పరిహారాన్ని మీరు మీ చేతులతో చేస్తారు కనుక ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఈ పరిహారానికి పసుపు రంగు నిమ్మకాయను మాత్రమే వాడాలి. అదే కూడా ఎటువంటి మచ్చలు, పుచ్చులు లేని మంచి నిమ్మకాయను వాడాలి. ఫ్రెష్గా ఉండే నిమ్మకాయను వాడాలి. ఈ పరిహారాన్ని పౌర్ణమి చంద్రుడు ఉన్నప్పుడు చేయాలి. అంటే రాత్రి ఆరు నుండి తొమ్మిది మధ్యలో చేసుకోవాలి. ఏమీ లేదు, ముందు మీరు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. ఫ్రెష్గా ఉండే నిమ్మకాయను తీసుకోండి. నిమ్మకాయకు నెగిటివ్ ఎనర్జీని, కష్టాలను తొలగించి మన జీవితాన్ని మార్చేసే శక్తి ఉంది కనుక నిమ్మకాయను తీసుకుని దానిని పైనుండి నాలుగు భాగాలుగా కొయ్యండి. అంటే పువ్వు విచ్చిలినట్లుగా కొయ్యండి. అలా కోసిన తర్వాత ఈ నిమ్మకాయ మధ్యలో గల్లులుప్పును కూరండి. అంటే నిమ్మకాయ లోపలంతా కూడా ఉప్పును పెట్టండి. ఆ తర్వాత కుంకుమతో ఐదు బొట్లు పెట్టండి. టాప్లో ఒక బొట్టు, అలాగే నాలుగు నిమ్మకాయ ముక్కల మీద నాలుగు బొట్లు ఫోటోలో చూపిస్తున్నట్లుగా ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్నట్లుగా పెట్టండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను ఆడవారైతే కుడి చేతిలో, మగవారైతే ఎడమ చేతిలో పట్టుకుని ఇల్లంతా కలియదిరగండి.
Hall, kitchen, bedroom, store room, bathroom ఇలా ఇంట్లోని అన్ని గదుల్లో కూడా తిరగండి. తిరిగేటప్పుడు మనసులో మీ కోరికను చెప్పుకోండి. మీ ఇష్టదైవాన్ని తలుచుకొని మీ కోరికను విన్నవించుకోండి. దేవుడా, మాకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి, అప్పుల బాధలు ఉన్నాయి, నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తుల ప్రభావం వలన, దుష్టపీడల వలన మేము ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నాము. ఆ ఇబ్బందుల నుండి మేము బయటపడి మా కష్టాలన్నీ కూడా పోయి మేము ఆనందంగా ఉండేలాగా చూడు దేవుడా అని మీ కోరికను మనస్ఫూర్తిగా దేవుడికి చెప్పుకుంటూ ఇల్లంతా కలియతిరగండి. అలా తిరిగిన తర్వాత వెంటనే ఈ నిమ్మకాయను తీసుకుని మీ ఇంటి బయటకు వచ్చేయండి. వచ్చి మీ ఇంటి పెరట్లో లేదా మీ ఇంటి చుట్టుప్రక్కల్లో ఎక్కడైనా సరే పర్వాలేదు, మీ ఇంటి దగ్గరలో చిన్న గొయ్యిని తవ్వి ఆ గొయ్యిలో ఈ నిమ్మకాయను పాతిపెట్టేయండి. పాతిపెట్టిన తర్వాత ఆ నేల మీద కొన్ని నీళ్లు చిలకరించండి. అసలు మా ఇంటి చుట్టుప్రక్కల్లో ఖాళీ ప్లేస్ లేదు, మట్టి లేదు అనేవారు మొక్కలు పెంచే కుండీల్లో ఈ నిమ్మకాయను పాతిపెట్టండి, నీళ్లు చల్లేయండి. అంతే, పరిహారం పూర్తయిపోయింది. ఆషాఢ పౌర్ణమి రోజు ఇలా చేస్తే ఒక గంటలో మీకు ఉండే సమస్యలు, కష్టాలు, నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తుల బాధలు, పీడలు అన్నీ పోతాయి. ఒళ్ళు నొప్పులు, మెడ నొప్పులు అన్నీ పోతాయి. ఇంట్లో వారందరూ కూడా యాక్టివ్గా ఉంటారు. ధన సమస్యలు పోతాయి. ధనం సంపాదించుకునే అవకాశాలు వస్తాయి. అన్ని రకాల దరిద్రాలు పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక మీరు కూడా ఆషాఢ పౌర్ణమి రోజు నిమ్మకాయతో ఈ చిన్న పరిహారాన్ని చేయండి. అన్ని రకాల సమస్యలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. guru pournami సాయిబాబాకు ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈరోజు ఏం చేసినా చేయకపోయినా సాయిబాబాకు ఇష్టమైన కొన్నిటిని ఆయన ఫోటో ముందు పెడితే చాలు, మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. మీ కోరికలు నెరవేరుతాయి. అఖండ ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. మరి guru pournami రోజు సాయిబాబా ఫోటో ముందు ఏం పెట్టాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల షిరిడీ సాయిబాబా ఆలయాలలో ప్రత్యేక పూజలు ఈ రోజు మొదలుకొని మూడు రోజులు నిర్వహిస్తారు. ఈ రోజున చాలామంది ప్రజలు రోజు పొడవునా ఉపవాసం ఉంటారు. సూర్యోదయం వేళ ఉపవాసం ఆరంభించి చంద్రోదయం వేళకు ఉపవాసం ముగిస్తారు. చంద్రోదయాన్ని చూసిన తర్వాత లేదా సాయంత్రం పూజలు ముగిసిన తర్వాత ఉపవాసకులు ఆహారం స్వీకరిస్తారు. ఇక వీడియోలోకి వస్తే guru purnima అంటే సాయిబాబాకు చాలా ఇష్టమైన రోజు కనుక అనేక మంది ఆయనను పూజిస్తూ ఉంటారు. ఈ రోజున సాయిబాబాకు ఎంతో ఇష్టమైన వీటిని సమర్పిస్తే చాలు, మీ కోరికలను ఆ బాబా నెరవేరుస్తాడు. ఆయన అనుగ్రహం మీకు కలుగుతుంది. సాయిబాబా కలియుగ దైవం. భక్తుల కష్టాలను ఆయన తీసుకుని పరిష్కారాన్ని చూపే ధర్మమూర్తి. మరి సాయిబాబాకు ఏం పెట్టాలంటే ముందుగా guru pournami రోజు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా తలస్నానాన్ని ఆచరించాలి. మీ పూజ గదిలో సాయిబాబా ఫోటోను పెట్టుకుని పూజించుకోవాలి. మొదటిగా స్వామివారికి గంధాన్ని సమర్పించాలి. ఎందుకంటే సాయిబాబాకు గంధం అంటే ఎంతో ఇష్టం.
గంధంతో ఆయన్ను పూజించటం వలన ఆయన దీవెనలు ఎల్లప్పుడూ మీ మీద ఉంటాయి. ఇక షిరిడి సాయిబాబాకు పారాయణం అంటే ఎంతో ఇష్టం. షిరిడి సాయి గురు చరిత్ర guru purnima రోజున తన భక్తులు చదివితే ఆయనకు ఎంతో ఇష్టం. అలాగే సాయి నక్షత్రమాలను తప్పకుండా ఈరోజు తొమ్మిది సార్లు చదువుకోవాలి. అలా చదివితే సాయి పారాయణ చేసినట్లే అవుతుంది. ఇక పూజ అయిపోయాక ఇచ్చే హారతి అంటే ఆయనకు చాలా ఇష్టం. ఆయనకు చేసే పూజ పూర్తయ్యాక నైవేద్యం సమర్పించిన తర్వాత హారతిని ఇస్తే సాయి కరుణ మీ మీద ఉంటుంది, మీ కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా సాయిబాబాకు guru pournami రోజున మర్చిపోకుండా సాయిబాబాకు ఇష్టమైన మన ఇంట్లో చేసుకున్న అన్నాన్ని సమర్పిస్తే ఆయన ఎంతో సంతోషపడి కోరిన కోరికలు నెరవేరుస్తాడు. ఎందుకంటే ఆయన ఊరంతా ఇంటింటికి తిరిగి వారు ఏది పెడితే అదే తినేవాడు. అటువంటి ఆయనకు ఎంతో ఇష్టమైన అన్నాన్ని నైవేద్యంగా ఆయనకు సమర్పించాలి. అలాగే నైవేద్యంగా అన్నం పెట్టిన తర్వాత ఆ అన్నాన్ని పేదవారికి లేదా మూగ జీవాలకు పెట్టడం వలన మీకు జన్మ జన్మల పుణ్యం కలుగుతుంది. అదేవిధంగా సాయిబాబా అనుగ్రహం మీకు కలిగి మీ కోరికలు నెరవేరుతాయి. అన్నంతో పాటు మిఠాయిలు, పువ్వులు, పాలను కూడా సమర్పించవచ్చు. భక్తితో పండ్లను సమర్పిస్తే ఎంతో ఇష్టంగా స్వీకరించి మీ సమస్త కోరికలను నెరవేరుస్తాడు. మనస్ఫూర్తిగా ఏ ప్రసాదాన్ని పెట్టినా ఆయన మనస్ఫూర్తిగా స్వీకరించి ఆయన అనుగ్రహాన్ని మీకు కలిగేలాగా చేస్తాడు. మీరు కూడా రేపు guru pournami రోజు సాయిబాబాకు ఎంతో ఇష్టమైన అన్నాన్ని నైవేద్యంగా సమర్పించి ఆయన ఆశీస్సులను పొందుకోండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.